Welcome to Shilpa Talks.
అడుక్కున్నోడికి 66, వండుకున్నోడికి 2 అని సామెత ఊరికే రాలేదు. నాకు ఈరోజే ఆ సామెత నిజమని తెలుస్తుంది. ఎందుకంటారా? నార్మల్గా చెప్పండి, అంటే మనలో ధనవంతులు అంటే ఎవరిని చెప్తారు? నార్మల్గా ముఖేష్ అంబానీయో, అనిల్ అంబానీయో, లేదో టాటానో బిర్లానో అని చెప్తూ ఉంటారు. అది ఓకే. కానీ బిచ్చగాళ్ళలో కూడా రిచెస్ట్ బిచ్చగాడు ఉన్నాడంటే నమ్ముతారా? లేదు కదా. అందుకే చెప్పా అడుక్కునేవాడికి 66 అని. ఈ మధ్య రీసెంట్గా తెలిసిన విషయం ఏంటంటే ముంబైలో ఒక రిచెస్ట్ బిచ్చగాడు ఉన్నాడంట. అతని ఆస్తి విలువలు తెలిస్తే షాక్ అయిపోతారంతే. ఎంత అనుకుంటున్నారు? 7.5 కోట్ల విలువ గల ఆస్తులు ఉన్నాయని సర్వేలో తేలిందంట. అమ్మో, ఇన్ని ఆస్తులు ఎలా వచ్చాయి తనకు అనుకుంటున్నారా? ఏం లేదంటండి, సరదాగా ఆయన రోజు ఆదాయం 2 నుంచి 2 వేల వరకు ఉంటుందంట. నెలకు వచ్చేసరికి 60 నుంచి 75 వేల వరకు ఆదాయం ఉంటుందంట. సో 25 సంవత్సరాలు తను ఇదే వృత్తిలో ఉన్నాడంట. సో ఆ డబ్బుల్ని ఏం చేశాడు? ఒక 2 ల్యాండ్స్ కొన్నాడంట. అంతేకాకుండా ఒక 2 షాపులు కొన్నాడంట. సో దాని వాల్యూ 7.5 కోట్లుగా తేలింది. సూపర్ కదా. సో అంతేకాదండి, ఇప్పుడు ఆయన కొన్న షట్టర్లలో రెంట్కి ఇస్తాడట. అది నెలకి 30,000 ఆదాయం వస్తుందంట. ఇంకేం కావాలి చెప్పండి? ఈ రోజుల్లో మీదే బాగుందిరా బాబోయ్ అనిపిస్తుంది కదా. సో అలా అని మీ పత్తి వ్యాపారాలన్నీ మానేసి ఈ వ్యాపారంలోకి వచ్చారు.
Please do like, share and subscribe.